నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి భారీ షాక్ ఇచ్చినటువంటి vasireddy padma, అందరికీ తెలిసిందే. Vasireddy Padma A P women commission చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆవిడని నియమించారు. అయితే ప్రస్తుతం ఆవిడకి ఆ పదవి ఉందో లేదో కూడా ఎవరికీ తెలియదు. కానీ ఈ రోజున ఆవిడ ఆ పదవికి రాజీనామా చేసి ఆ రాజీనామా పత్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు. ఆ పదవి ఉందా లేదా ఎందుకు తెలియదు అంటున్నామంటే, వాస్తవానికి ఆవిడ పదవీ కాలం ఒక రెండేళ్ల క్రితమే ముగిసిపోయినట్లుగా కూడా కొంతకాలం క్రితం ఒక వార్త అయితే గనక ప్రచారంలోకి వచ్చింది. మరి దాని మీద అటు ప్రభుత్వం కానీ ఇటు vasireddy padma గారు కానీ ఏ విధమైనటువంటి ప్రకటన చేసినటువంటి పరిస్థితులు లేవు. మరి ఈ క్రమంలో ఆవిడ పదవి ఊడిపోయింది అన్నటువంటి కథనాలు కూడా అనేకంగా వచ్చినాయి. అంటే ఆ పదవీ కాలం అయిపోయింది అని చెప్పి. అయినప్పటికీ కూడా vasireddy padma గారు అదే పేరుతోటి, ఆ పదవి పేరుతోటే అక్కడ కొనసాగుతూ వస్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏది ఎలా సాగుతుంది, ఎక్కడైనా కూడా నిబంధనల ప్రకారంగా చట్టాల ప్రకారంగా నడుచుకుంటారంటే ఏమీ ఉండదు. వాళ్ళు రాసిందే చట్టం, వాళ్ళు చేసిందే చట్టం, వాళ్ళు చెప్పిందే న్యాయం. అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉండదు అక్కడ ఆంధ్రప్రదేశ్లో. అంతా కూడా జగన్మోహన్ రెడ్డి లిఖించినటువంటి రాజారెడ్డి రాజ్యాంగం మాత్రమే అమలవుతుంది. ప్రభుత్వంలో కూడా నియమాలు ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. ఆ నియమావళి ఏది కూడా పాటించరు. జగన్మోహన్ రెడ్డి జే నియమావళి మాత్రమే అక్కడ పూర్తిగా అమలవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డికి వీర విధేయురాలుగా వ్యవహరిస్తూ వస్తున్నటువంటి వాసిరెడ్డి పద్మని ఏపీ ఉమెన్ కమిషన్ చైర్మన్గా నియమించడం అయితే జరిగింది. ఏపీ ఉమెన్ కమిషన్ చైర్మన్ అంటే చిన్న పదవి కాదు, ఎంతో కీలకమైనటువంటి పదవి, ఎంతో బాధ్యత ఆ పదవి పైన, ఆ పదవిలో ఉన్నటువంటి వ్యక్తులపైన ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, వాళ్ళపైన జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, ఎవరైనా ఆకృత్యాలు చేయడం కావచ్చు, అత్యాచారాలు, లేదంటే వాళ్ళకి ఏదైనా అన్యాయం జరగటం, ఒక్క మహిళలనే కాదు బాలికలు, యువతులు, వీళ్ళకి ఏ విధమైనటువంటి అన్యాయం జరుగుతున్నా కూడా ఆ అన్యాయానికి అండగా నిలవాల్సింది, అంటే అన్యాయం చేస్తున్న వాళ్ళకి శిక్ష పడేలా చేస్తూ బాధితులుగా ఉన్నటువంటి ఆ మహిళల రక్షణ కల్పిస్తూ వాళ్ళకి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత మహిళా కమిషన్ చైర్మన్ మీద ఉంటుంది. మరి vasireddy padma గారు గడిచిన ఐదేళ్లలో ఎక్కడైనా కూడా ఆంధ్రప్రదేశ్లో మహిళలపైన, యువతులపైన, బాలికలపైన జరుగుతున్నటువంటి అరాచకాలపైన, అన్యాయాలపైన మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా? బాధితుల పక్షాన ఏనాడైనా నిలబడి పోరాటం చేసినటువంటి పరిస్థితి ఉందా? నిందితులు, దోషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శిక్ష పడే విధంగా ఏ రోజైనా కూడా vasireddy padma గారు వ్యవహరించినటువంటి తీరు ఎక్కడైనా ఉందా?
ఎక్కడా లేదు. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నాము అంటే, రేపల్లెలో చూశాం కదా, కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గంజాయి అమ్మకాలు విస్తృతంగా పెరిగిపోయినాయి. యథేచ్ఛగా ఎక్కడ పడితే అక్కడ గంజాయి అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ గంజాయి తాగి గంజాయి మత్తులో రేపల్లి రైల్వే స్టేషన్ దగ్గర భర్త పిల్లలతోటి కలిసి ఒక మహిళ ఉంటే ఆ మహిళ పైన అత్యాచారానికి ఒడిగట్టారు కొంతమంది వైసీపీ మూకలు, రౌడీ మూకలు. మరి అలాంటి సమయంలో మహిళా కమిషన్ చైర్మన్ ఏం చర్యలు తీసుకుంది? గుంటూరు నడిబొడ్డున ఒక యువతిని గొంతు కోసి చంపేస్తే మరి మహిళా కమిషన్ చైర్మన్ ఏం చర్యలు తీసుకుంది? అదేవిధంగా మిస్బా అనేటువంటి ఒక ఆడపిల్ల, చక్కగా చదువుకునేటువంటి ఒక మైనారిటీ బిడ్డ, ఆ చెల్లెమ్మ చక్కగా చదువుకుంటుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూతురు కంటే ఎక్కువ మార్కులు వస్తున్నాయని చెప్పేసని అతను వెళ్ళి వాళ్ళని బెదిరింపులకి పాల్పడితే ఆ కుటుంబం పైన, ఆ పిల్ల పైన పాప మిస్బా అనేటువంటి ఆ చిన్నారి ఆ రోజున ఆ వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. అనేక చోట్ల అనేక రకాలైనటువంటి ఆకృత్యాలు, అరాచకాలు, అత్యాచారాలు, ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ ఇంత గొప్పగా వాలంటీర్ వ్యవస్థ తెచ్చామంటున్నారు. ఆ రోజున అనంతపురంలో ఒక మహిళని, వివాహితని ఒక వాలంటీరు నిర్బంధించి పదిహేను రోజుల పాటు అనేక మార్లు అత్యాచారాలు చేశాడు. ఆ విషయము మీడియాలో కూడా వచ్చింది. మరి మహిళా కమిషన్ చైర్మన్గా vasireddy padma గారు అలాంటి వాళ్ళ మీద ఏమైనా చర్యలకు ఎక్కడైనా పూనుకున్నారా? ఏ రోజైనా కూడా ఇలాగ మహిళలపైన జరుగుతున్నటువంటి అన్యాయాలపైన గొంతెత్తి మాట్లాడారా? వాళ్ళ రక్షణ కోసం వాళ్ళపైన జరుగుతున్నటువంటి దాడుల మీద ఎక్కడైనా కూడా చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు జారీ చేశారా? ఏమీ చేయలేదు. మరి అదే సమయంలో విజయవాడలో ముఖ్యంగా ఒక యువతి పైన పాశవికంగా ఎంత ఘోరంగా అత్యాచారానికి ఒడిగడితే అనేక మార్లు ఆ యువతిని, ఆ బాలికని అత్యాచారం చేస్తే విజయవాడ ఆసుపత్రికి వెళ్ళి ఎలాంటి నాటకం, ఎలాంటి డ్రామా ఆడారో ఈ vasireddy padma అందరికీ తెలిసిందే. ఆ రోజున అందరికీ గుర్తుండే ఉంటుంది. ప్రతిపక్ష నేతగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు విజయవాడ ఆసుపత్రిలో ఆ బాలిక ఎవరిపైనైతే గనక అత్యంత ఘోరంగా అమానుషంగా అత్యాచారానికి పాల్పడ్డారో ఆ అత్యాచారానికి బలైపోయినటువంటి బాలిక, ఆ బాధితురాల్ని పరామర్శించేందుకు వెళ్తే అప్పటికప్పుడు vasireddy padma గారు ఆసుపత్రికి అక్కడ ప్రత్యక్షమైపోతారు. అక్కడ ప్రత్యక్షమయ్యి ఇక్కడ రాజకీయాలు చేసేస్తున్నారు, రాజకీయాలు చేసేస్తున్నారని చెప్పి ఓ పెద్ద గుండెలు బాధేసుకుని అక్కడంతా కూడా ఒక డ్రామా క్రియేట్ చేస్తారు. ఆ డ్రామా క్రియేట్ చేసిన తర్వాత ఏం చేస్తారు ఆవిడ? ఆ బాలికకి అండగా నిలబడ్డము, ఎవరైతే దోషులు నిందితులు ఉన్నారో ఆ నిందితులకు శిక్ష పడే విధంగా వాళ్ళ మీద చర్యలకి ఎక్కడైనా ఆదేశాలు జారీ చేయడమో ఏమీ చేయరు. ప్రతిపక్ష పార్టీ నాయకుడు అంటే chandrababu naidu గారికి నోటీసులు జారీ చేస్తారు. మీరు చేసినటువంటి ఈ తతంగం మీద మీరు వివరణ ఇవ్వండి అని చెప్పేసి అని ఆవిడ నోటీసులు జారీ చేస్తారు. అరే ఆ రోజున డాక్టర్ అనిత ఒక దళితురాలు, ఆవిడ్ని ఇసుక మాఫియా గురించి ఆవిడ మాట్లాడిందని చెప్పేసని ఆవిడ్ని ట్రాక్టర్తో తొక్కిచ్చి చంపితే మరి దాని మీద ఎందుకు స్పందించలేదు ఈ vasireddy padma? ఈ రోజున chandrababu naidu గారు ఒక యువతిని, ఒక బాలికని అత్యాచారానికి గురయ్యి ఆ రోజున ఆ అమ్మాయి ఒక బాధితురాలుగా ఉంటే ఆమెని పరామర్శించడానికి వెళ్తే ఆయనకు నోటీసులు జారీ చేస్తారు. ఇంకోసారి చూస్తే pawan kalyan గారు వాలంటీర్ల గురించి ఏదో మాట్లాడితే ఆయన వివరణ ఇవ్వాలి అని చెప్పేసి ఆయనకు నోటీసులు జారీ చేస్తారు. ఈ రోజున రాష్ట్రంలో మహిళా నేతలపైన, ప్రతిపక్షాల్లో ఉండేటువంటి మహిళా నాయకురాళ్లపైన ఇదే Y S R Congress party social media, ఆ సోషల్ మీడియాలో ఉండేటువంటి పేటీఎం బ్యాచ్ వికృత చేష్టలు, అసహ్యపు నీచపు రాతలు రాస్తూ ఉంటే వాళ్ళ మీద ఎక్కడైనా చర్యలకు ఆదేశించినటువంటి పరిస్థితి ఉందా? అరే అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నేత ఇంట్లో ఉండేటువంటి ఆయన సతీమణి గురించి అత్యంత నీచంగా, జుగుప్సాకరంగా నిండు అసెంబ్లీలో అవమానించే రీతిలో ఒక ఎమ్మెల్యే మాట్లాడితే మహిళలకి జరుగుతున్నటువంటి అవమానం కదా అని చెప్పి ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్గా vasireddy padma ఆ రోజు ఏమైనా చర్యలకు పూనుకున్నారా? ఎక్కడా ఏమీ ఉండదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేసినా కూడా ఆవిడకి రుచికరంగానే కనిపిస్తుంది. అదే ప్రతిపక్షాలు మంచి చేసినా కూడా అది ఆవిడకి చేదుగాను విషంగానే కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ రకంగా నోటీసులు ఇచ్చి ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇంత చేసినటువంటి vasireddy padma గారు ఎందుకు ఇదంతా అంటే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆయన దగ్గర నేను ఆయనకి వీర విధేయురాల్ని అని చెప్పేసి అని ఆ మార్కులు కొట్టేయాలి. అందుకని చెప్పి ఈ ఐదేళ్లగా ఆవిడకి ఆ పదవిని ఇస్తే ఆ పదవిని అడ్డం పెట్టుకుని ఆయన కళ్ళల్లో ఆనందం చూసేందుకు ఎక్కడ ఆవిడ పదవికి ఏదైతే ఆ బాధ్యత ఉందో ఆ బాధ్యతలు నిర్వర్తించకుండా కేవలం ఆ పదవిని కూడా రాజకీయానికి వాడుతూ వచ్చారు. ఇంత చేసినటువంటి vasireddy padma గారు మరి రేపు మహిళా దినోత్సవం, రేపు మహిళా దినోత్సవం అనగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలకి చేయూత అంటూ ఏదో ఆసరా పథకమో చేయూత పథకమో ఏదో బటన్ నొక్కుడు కార్యక్రమానికి వెళ్ళారు. ఆయన అక్కడ బటన్ నొక్కుతూ ఉంటే ఇక్కడ ఆయన పీక నొక్కే కార్యక్రమం vasireddy padma గారు పూనుకున్నారు. ఈ క్రమంలోనే ఆయన అక్కడ బటన్ నొక్కక ముందే ఇక్కడ ఆవిడ ఒక రాజీనామా పత్రాన్ని రాసి ఆ పత్రాన్ని ఫ్యాక్స్లో బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారికి పంపించింది. ఒకసారి ఆ రాజీనామా పత్రం కూడా చూద్దాం. అసలు ఇప్పటికే ఇదిగోండి, Shrimati Vasireddy Padma chairperson cabinet rank A P women's commission. ఆ పదవి ఊడిపోయిందిరా బాబు, ఆ పదవీ కాలం పోయి రెండేళ్ళు అయ్యింది అని చెప్పేసి అని అప్పటి నుంచి ఒక వార్తా కథనాలు వస్తూ ఉంటే ఇప్పటికీ ఆవిడ చైర్పర్సన్ అనే చెప్పుకుని తిరుగుతూ ఉంటుంది. ఇదిగో ఈ రోజున ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆరు ఓకే ఐదారు రోజుల క్రితమే ఈవిడ రాజీనామా పత్రాన్ని అయితే ఇచ్చినట్లుగా ఈ లేఖను చూస్తే అర్థమవుతుంది. ఏం రాశారు? ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దివ్య సుముఖమునకు ముఖ్యమంత్రిగా మహిళల జీవితాల్లో వెలుగులు నింపుతూ మీరు అమలు చేసిన పథకాలు, నిర్ణయాలు, వారి పట్ల మీ నిబద్ధత రాష్ట్రానికి మాత్రమే కాదు దేశానికి మార్గదర్శకం.
ఈవిడే చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారి ఈ అద్భుత పాలనలో ఎన్ని అద్భుతాలు జరిగిపోయినాయో, మహిళల జీవితాలు ఎంత వెలుగులు నిండినాయో vasireddy padma గారే చెప్పాలి. అక్క చెల్లెమ్మలకు ఇదే నా మాట, ఐదేళ్లలో దశల వారీగా సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తా అని చెప్పినటువంటి ఆ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున మద్యపాన నిషేధం చేయకపోగా కల్తీ మద్యం, నాసిరకం మద్యం, జే బ్రాండ్స్ తోటి అదే అక్క చెల్లెమ్మల పుస్తెలు తెంచుతా ఉన్నాడు. వాళ్ళ తాళిబొట్లను తీసుకెళ్ళి వైన్ షాప్ గల్లా పెట్టెల్లో వేసుకుంటా ఉన్నాడు. మరి ఏ విధంగా మహిళల జీవితాల్లో వెలుగులు తెచ్చాడో vasireddy padma గారు చెప్పాలి. మహిళా సాధికారతకు అర్థం చెప్పిన మీ పాలన గురించి ప్రచారం చేయాలని, పేద ప్రజలు బాగుండాలంటే మీరు ముఖ్యమంత్రిగా కలకాలం ఉండాలని ప్రజల ముందు చెప్పాలనే సదుద్దేశంతో ఎన్నికల ముందు నూతన బాధ్యతలు స్వీకరించాలని భావిస్తూ మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేస్తున్నాను, ఆమోదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదేమిటి, ఈయన చేసిన మంచినట ప్రజలకు తెలియజెప్పాలట, అందుకని చెప్పేసని కొత్త బాధ్యతలు చేపట్టబోతున్నారట. అందుకని ఈరోజు నేను రాజీనామా చేస్తున్నాను, ఈ రాజీనామాని ఆమోదించండి అంటూ ఈ లేఖనైతే రాశారు. ఆ లేఖని ఇరవై తొమ్మిదో తారీఖునే రాసినట్లుగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజైతే అది వెలుగులోకి వచ్చింది. మరి ఏమిటా కొత్త బాధ్యతలు అంటే, ఈవిడ గారు ఇంతకాలం వెలగబెట్టారు కదా మహిళా కమిషన్ చైర్పర్సన్గా, ఆ వెలగబెట్టిన దానికి సరిపోలేదని చెప్పి మరి రాజకీయంగా కూడా ఏదో ఒకటి అవకాశం కావాలి అని చెప్పేసి అని ఆ దురద ఉంటుంది కదా పార్టీలో ఉండే నాయకులకి, ఎమ్మెల్యే టికెట్ కావాలి ఆవిడకి. జగ్గయ్యపేట కానీ మైలవరం కానీ నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, మీరు టికెట్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి అని అలిగి కూర్చుందంట vasireddy padma గారు. మరి ఈ ఐదేళ్లలో మహిళల సాధికారతకు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో ఈవిడెళ్ళి మహిళలకు చెప్పిద్దట. అసలు ఈ ఐదేళ్లు నీకు మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవిస్తే నువ్వేం చేసావమ్మా మహిళలకి అని చెప్పి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళా లోకం వాసిరెడ్డి పద్మని ప్రశ్నిస్తూ ఉన్నారు. వాటి వేటికి సమాధానం చెప్పకుండా ఈ రోజున ఈ విధంగా రాజకీయ పదవులు అనుభవించాలనేటువంటి ఆశతోటి, ఆ కోరికతోటి తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఇంతకాలం పదవుల్లో ఉంటూ వచ్చారు, ఆ పదవిని వాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ రాజకీయ పదవీకాంక్షలతోటి ఈ విధంగా రాజీనామా చేసి డ్రామాలు అయితే ఆడుతూ ఉన్నారు. అయితే ఇది మరి ఇప్పటి వరకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దీన్ని ఆమోదించారా లేదా అన్నది తెలియదు, ఆయన దృష్టికి వెళ్ళిందా లేదా తెలియదు, ఆయన అసలు టికెట్ ఇస్తారా ఇవ్వరా అన్నది ఎక్కడా ఇప్పటి వరకు అయితే తేలలేదు. కానీ ఒకవేళ టికెట్ ఇచ్చినా వాసిరెడ్డి గా పద్మ గారు ఈ ఐదేళ్లు మీరు చేసినటువంటి పనులు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చూశారు, ముఖ్యంగా మహిళలు. మహిళా కమిషన్ చైర్పర్సన్గా మీరు మహిళా లోకానికి ఏం చేశారనేటువంటిది వాళ్ళకి తెలుసు. కాబట్టి మీరు ఎక్కడ నిలబడ్డా, మైలవరంలో నిలబడ్డా, జగ్గయ్యపేటలో నిలబడ్డా, లేదు ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గానికి వెళ్ళి నిలబడ్డా కూడా అక్కడ ఉండేటువంటి మహిళలే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించేటువంటి పరిస్థితులు అయితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉన్నాయి. ఇదైతే కనుక చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మీరే కాదు, జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల్లో గెలవటం కష్టమే అనేటువంటిది ఈ రోజున రాష్ట్ర ప్రజలే ఒక నిర్ణయం తీసేసుకున్నారు. రేపు ఎన్నికల్లో జరగబోయేది ఇదే, గుర్తుపెట్టుకోండి. మొత్తం మీద అయితే కనుక vasireddy padma గారు ఓ ఎమ్మెల్యే టికెట్ నాశిస్తూ ఆవిడకి అసలు ఉందో లేదో కూడా తెలియనటువంటి ఆ మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారట. అది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి అయితే పంపించారు. మరి ఆయన దీన్ని ఆమోదించాలి అని ఆవిడ విజ్ఞప్తి చేస్తున్నారు కాబట్టి ఆయన ఈ విజ్ఞప్తిని స్వీకరించి ఆమోదిస్తారా? మరి ఆవిడ కోరుకుంటున్నటువంటి నూతన బాధ్యతలుగా ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా ఇవ్వరా, ఏం జరగబోతుంది అనేటువంటిది మాత్రం మరి కొద్ది రోజులు వేచి చూడాల్సినటువంటి పరిస్థితిగానే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.